హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నా స్టైల్లో సాంబార్ రెసిపీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా మనం కందిపప్పుతో చేసుకుంటాము. నేను ఇక్కడ పెసరపప్పుతో చేశాను. చాలాసార్లు చేశానండి. పెసరపప్పుతో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద బాండ్లీ పెట్టుకొని పెసరపప్పు వేయించుకొని దాన్ని కడిగి అది మునిగేంత వరకు నీళ్లు పోసుకొని దాన్ని ఉడకబెట్టుకోవాలి. మెత్తగా ఉడికించుకోవాలండి. తర్వాత ఒక నిమ్మకాయ చింతపండుని నానబెట్టుకోవాలి. తర్వాత సాంబార్లోకి మనకు కావాల్సిన వెజిటేబుల్ తీసుకోవచ్చు. నేను వంకాయ, మునక్కాయ, బెండకాయలు, క్యారెట్, ముల్లంగి, దోసకాయని తీసుకున్నాను. మీకు కావాల్సిన వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. నాలుగు పచ్చిమిర్చి కూడా వేసానండి. సాంబార్లో పచ్చిమిర్చి చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లో కొద్దిగా ఉప్పు, పసుపు, కారాన్ని వేసి కొద్దిగా ధనియాల పొడి వేసాను. ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకున్నానండి. దీన్ని మనం స్టవ్ వెలిగించుకొని ముక్కలు ఉడికించుకోవాలండి. దాంట్లోకి కొద్దిగా ఒక పెద్ద ఆనియన్ తీసుకొని దాన్ని సగం వచ్చి తిరగమాతలోకి వచ్చి సగం దీంట్లో వేసాను. దాంట్లోకి కొద్దిగా రెండు టమోటాలు వేసాను. తర్వాత పప్పు అది ఉడికే లోపల పప్పు మనకు ఉడికిపోతుంది. అది బాగా మెదుపుకొని చింతపండు రసాన్ని దానికి వేసుకొని బాగా కలిపెట్టాలండి. ఇప్పుడు మనం సాంబార్లో ముక్కలు ఉడికిన తర్వాత మాత్రమే ఈ పప్పును దాంట్లో వేసి బాగా కలిపెట్టాలండి. ఇది కొంచెం మరగనివ్వాలి. ఇది మరిగిన తర్వాత మనము సాంబార్ పొడి వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ సాంబార్ పొడి వేయటం లేదండి. ఇంట్లో ప్రిపేర్ చేసిన మెంతులు, జీలకర్ర, ఆవాలు, ధనియాల పౌడర్ని వేసాను. ఒక రెండు స్పూన్లు వేసాను. తర్వాత మామిడికాయల ముక్కలు వేసానండి. చాలా టేస్టీగా ఉంటుంది సాంబార్లోకి మామిడికాయ ముక్కలు. మీరు ఒకసారి ట్రై చేయండి. తర్వాత మనము ఆ తిరగమాతలోకి ఒక బాండ్లీ పెట్టి దాంట్లోకి ఆవాలు, జీలకర్ర కొద్దిగా, ఇందాక తీసి పెట్టుకున్న ఆనియన్స్ సగము వేసి ఆనియన్స్ బాగా వేగిన తర్వాత కరివేపాకు కరివేపాకు రెబ్బలను వేసి బాగా వేయించాను. మన ఈ తిరగమాతని సాంబార్లోకి వేసి కొద్దిగా మరిగిన తర్వాత చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసుకున్నానండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచాను. ఆ తర్వాత స్టవ్ ఆపేసాను. ఎంతో టేస్టీగా వచ్చిందండి నిజంగా సాంబారు. ఒకసారి మీరు పెసరపప్పుతో సాంబార్ ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe guys. Thank you for watching.